ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదకొండవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ పది రోజుల కాలంలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే శుక్రశనులు సంచారం చేస్తున్నారు. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. లాభంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. అలాగే వీళ్ళకి పద్నాలుగవ తేదీన రవి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి రవి మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఈ ఈ పది రోజుల కాలంలో ఇదొక్కటే చెప్పుకోదగిన మార్పుగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా అంటే పదమూడవ తేదీ వరకు కూడా రవి వీళ్ళకి లాభస్థానంలో సంచారం చేశాడు. ఈ పదమూడవ తేదీ వరకు కూడా లాభస్థానంలో సంచారం చేసిన రవి ఆయన పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం నుంచి ఆయన వ్యయ స్థానంలోకి వస్తున్నాడు. ఈ వ్యయ స్థానంలోకి రావటం వల్ల అంటే మకర రాశిలోకి రావటం వల్ల మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఇల్లు మారటం కానీ, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళటం కానీ, అది ఏ కారణంగానైనా అవ్వచ్చు, ఉద్యోగ నిమిత్తంగా కానీ, వ్యాపార నిమిత్తంగా కానీ, ఇతర పనుల నిమిత్తం కానీ అలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే బంధువులకి కూడా అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ ఆప్తులు ఎవరైతే ఉన్నారో ఆప్తులకి ఎక్కువగా అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా మీకు ఖర్చులు కూడా బాగా పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ మిత్రులతో జాగ్రత్తగా ఉండాలి, సహనంతో ఉండాలి. వాళ్ళతో విరోధాలు కూడా ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి.
జ్వరాలు, ఈ జ్వరాలు కానీ వేడి చేయటం కానీ ఇటువంటివన్నీ కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే అలాగే శరీరానికి దెబ్బలు తగిలే అవకాశాలు కూడా, అంటే ప్రయాణాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇతర పనులు చేసుకునేటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని మరి కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి వీళ్ళకి బుధుడు మాత్రం వీళ్ళకి లాభస్థానంలోనే ఉన్నాడు. ఈ బుధుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా విద్యార్థులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యాభివృద్ధి కలుగుతుంది. విద్యార్థికి విద్యార్థులు వాళ్ళు విద్యలో మంచి బ్రహ్మాండంగా రాణిస్తారు. వ్యాపారస్తులకు కూడా చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఆదాయం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి బాగా పెరుగుతుంది. అలాగే ఆ పేరు ప్రతిష్టలు కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మంచి ఫలితాలను ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనికి తోడు ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శుక్రుడి యొక్క సంచారం కూడా జరుగుతుంది. అంటే ఒక పక్కన శని భగవానుడు మీకు ప్రతి పనిలో కూడా ఎంతో కొంత ఒత్తిడి మీకు తీసుకొస్తూ ఉంటే శుక్రుడు మాత్రం మీకు సమస్త భోగాలను ఇస్తాడు. అంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. రే బాబు, ప్రతి సుఖం వెనక ఒక కష్టం ఉంటుంది, ప్రతి కష్టం వెనక ఒక సుఖం ఉంటుందని చెప్పడానికి సూచనగా మనం దీన్ని పరిగణించుకోవాలి. అందువల్ల శుక్రుడు వల్ల మీకు సమస్త భోగాలు మీకు కలుగుతాయి, స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది, యత్న కార్యసిద్ధి కలుగుతుంది, అలాగే కృషితో మంచి ద్రవ్య లాభాలు కలుగుతాయి. ఇలాంటి ఉత్సాహంగా ఉంటుంది, చాలా హ్యాపీగా సంతోషంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ద్వితీయ స్థానంలో రాహు కూడా మీకు ఆర్థికంగా మీకు డబ్బులు ఇవ్వడానికి ఇచ్చే స్థితిలోనే ఉన్నాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదకొండవ తేదీ నుంచి మరి ఖచ్చితంగా కూడా మరి పదకొండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించి కొనుగోలు విషయాల్లో కానీ క్రయ విక్రయాల్లో కొన్ని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పిల్లలకు సంబంధించి కూడా మీరు కొంచెం ఎక్కువగా ఆందోళనకు చెందే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అంటే ఆల్మోస్ట్ పద్నాలుగవ తేదీ నుంచి వీళ్ళకి చాలా వరకు అనువైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. పద్నాలుగవ తేదీ నుంచి వీళ్ళకి పద్దెనిమిదవ తేదీ పద్దె పద్దెనిమిదవ తేదీ వరకు కూడా వీళ్ళకి బ్రహ్మాండమైన యోగకాలంగా చెప్పుకోవచ్చు. అంటే పద్నాలుగో తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే సంక్రాంతిని మీరు బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటారు, చాలా ఆనందంగా ఉంటుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం సహకరిస్తుంది. మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చుంటే వాళ్ళ రుణాలు మీకు చేసి ఇచ్చేస్తారు, మీరు రుణాలు తీర్చేస్తారు. శత్రువుల మీద పైచేయం సాధిస్తారు. వాళ్ళతో ఖచ్చితంగా కూడా శత్రువును నాశనం చేస్తారు. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మీ వ్యాపారస్తులు, మీ భాగస్వామి వ్యాపారులు ఎవరైతే ఉంటే వాళ్ళతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అంత మొత్తం మీద వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. ఇలాంటి పనులన్నీ కూడా మీకు ఖచ్చితంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. పద్దెనిమిదవ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి తిరుగులేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే పంతొమ్మిదవ తేదీ ఇరవయో తేదీ మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ అజీర్తి సంబంధమైన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, కీళ్ళ నొప్పులు, కండరాలకు సంబంధించిన నొప్పులు, ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తమే చూస్తే ఈ పది రోజుల కాలంలో కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో మాత్రం వీళ్ళు కొంచెం ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే పద్నాలుగో తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం రవి వ్యయ స్థానంలోకి వచ్చిన కాబట్టి కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. మిగతా విషయాలన్నీ కూడా వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే సూర్య నమస్కారాలు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.